పెట్టించారండి మాకు ఒక సేఫ్ కోసం
ఏమి
సీసీ కెమెరాలు మాకు ఒక్కటి చాలండి.
సీసీ కెమెరాలు పెట్టించమంటున్నావు?
మాకు ఏ ఉపకారం చేయక్కర్లేదండి, మాకు ఎడతా చాలండి. మాకు మాకు మీ 5 సంవత్సరాలు మీకు రుణపడి ఉంటామండి మేము నిజంగా.
ఓకే రమా, తప్పనిసరిగా నీ బాధ అర్థమైంది. కెమెరాలు పెట్టమంటే ఇక్కడ చాలా తప్పులు జరుగుతున్నాయి, దానికోసం నువ్వు బాధపడుతున్నావు తెలిసింది. అమ్మా, నీకు చెప్పాలి మీకు ఈ విషయం. కాకినాడ అంతా కూడా సీసీ కెమెరాలు పెట్టించాను.
మొత్తం టోటల్గా అన్నీ ఆఫ్ చేయించారు.
కమాండ్ కంట్రోల్ సెంటర్ పెట్టి కులా చెరువులో 100 కోట్లు ఖర్చు పెట్టి సీసీ కెమెరాలు పెట్టాను. ఏం పేరమ్మా నీ పేరు?
మళ్ళీ శాంతికుమార్ అండి.
మల్లెల శాంత్ కుమార్. ఇప్పుడు నేను 6వ వార్డులో ఉన్నాను. మల్లెల శాంత్ కుమారం దగ్గరికి వచ్చాం. అందరూ రకరకాల కంప్లైంట్ చెప్తే ఈ అమ్మ కొత్తగా ఒక కంప్లైంట్ చెప్పింది. ఏం అక్కర్లేదు బాబు, మాకు సీసీ కెమెరాలు పెట్టించి ఆదుకోండి అంటుంది. అంటే ఎంత తప్పులు జరుగుతున్నాయి, ఎంత అరాచకం జరుగుతుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి అమ్మ ఎంత భయపడుతుందో.
అవును సార్.
అందుకే నేను దూరదృష్టితో ఆ రోజున ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు స్మార్ట్ సిటీ వస్తే కాకినాడలో ఈ అరాచకాలు తగ్గాలి, దొంగతనాలు తగ్గాలి, చాలామంది ఆడవాళ్ళు మెల్లో చైన్లు కూడా లాక్కుని వెళ్ళిపోతున్నారు, అలాంటివన్నీ అరికట్టాలంటే సీసీ కెమెరాలు పట్టణం అంతా ఉంటే దొంగలు దొరుకుతారన్న ఆలోచనతో 100 కోట్లు ఖర్చు పెట్టి సీసీ కెమెరాలు పెట్టించాను. కులా చెరువులో కమాండ్ కంట్రోల్ సెంటర్ పెట్టి అక్కడ అన్నీ కూడా పర్యవేక్షణ చేసేవారు, ఇలాంటివన్నీ పట్టుకునేవారు, దొంగలను పట్టుకునేవారు, అందరిని పట్టుకునేవారు. అలాంటిది ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం ఎత్తేసారండి, తీస్తారు. అంటే దుర్మార్గం చూడండి. దీన్ని బట్టి చూస్తే ఏంటి, ఈనాడు ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి దొంగలైపోయారు. ఆ దొంగలు దొరికేస్తారని ఆలోచన ద్వారా సీసీ కెమెరా లేకుండా చేస్తాడు, పని చేయకుండా చేస్తాడు. నేను గతంలో కూడా ఇప్పుడు చెప్పాను, రక్షణ లేదు చూడు,
మాకు రక్షణ లేదండి. మాకు మీలాంటి నాయకులు మాకు కావాలండి. మాకు రక్షణ కావాలండి. నేను
కొండబాబు గారి నాయకత్వం,
మీలాంటి మాకు నాయకులు కావాలండి.
ఒక దుర్మార్గం.
మాకు మీరు కావాలండి. మాకు మీకోసం మా
అదేనమ్మా
డిఎస్పి గారికి
ప్రాణాలు ఏమంటే ఇస్తామండి అయ్యా.
తల్లి, నీకే కాదు తల్లి, అందరి ఆవేదన ఇదే ఉంది, అందరి బాధ ఇదే ఉంది కాకినాడలో. ఎవరో చేయని పనులు చేసి పెడితే ఆ పనులన్నీ పక్కన పెట్టేసి ఈ రోజున
ఇక్కడ ఇల్లులు పోయి అన్నీ కూడా ఈ అయ్యగారు వచ్చి మమ్మల్ని కాపాడండి. లేకపోతే ఈ కాలనీ చాలా ఇల్లు కాళ్ళ కోసం పోనండి. అయ్యగారు ఉండి కాలనీలు పోకంటే కాళ్ళ కట్టించి ఎంత ఆదుకున్నారండి. ఇటువంటి నాయకులు మాకు కావాలండి.
ఆ కాళ్ళ మీద నడిచేలా చేశాను.
ఈ రోజు మాకు అక్కడ ఫుడ్ పార్క్ చేశారండి.
రోడ్డు పడిపోయింది.
మా మురికివాడంతా కూడా బాగు చేశారండి అయ్యగారు చేతులు పడిన తర్వాత.
రోడ్డు వేసాను.
మీలాంటి నాయకులు మాకు కావాలండి. మళ్ళీ మాకు తప్పు, మేము చేసిన తప్పు క్షమించండి, మీకే ఓట్లు వేస్తామండి అందరం కలిపి.
అందరమ్మా. కొండబాబు గారి నాయకత్వం.